రైతుకు న్యాయం చేయండి అంటూ ఏడు వందల అరవై కిలోమీటర్ల ప్రయాణం. అనంతపురం జిల్లా హిందూపురం మండలం శాసనకోట గ్రామ వ్యక్తి నవీన్ రైతు పడే కష్టాన్ని, మనోవేదనను పవన్ కళ్యాణ్ కి తెలియజేయడానికి ముప్పై రోజుల ప్రయాణం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు రైతుల సమస్య పట్ల ఎంతో శ్రద్ధ ఉంది. ఆ ఉద్దేశంతోనే నేను రైతులకు మేలు జరుగుతుందని ఎంత దూరం ప్రయాణం చేసి పవన్ కళ్యాణ్ కు కలవడానికి వచ్చానన్నారు. వ్యవసాయం చేసే రైతుకు గుర్తింపు కార్డు ఇవ్వాలని అన్నారు. తన ఎడ్ల బండి మీద ఏడు వందల అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మంగళగిరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను వినతి పత్రం ఇచ్చే వరకు ఇక్కడి నుంచి నేను కదలను అంటున్న నవీన్.
సారు ఇప్పుడు
అప్పుడు ఎవరో మాట్లాడుతా అంటే లోపల ఆఫీస్లో మాట్లాడుతున్నారు.
ఆఫీసు
ఆఫీస్లో పనిచేస్తారా వాళ్ళు మాట్లాడి ఏందో రాసుకున్నారు.
ఓహో, వాళ్ళైతే మీకు లోకల్
సరే.